ఫ్రెండ్స్ అందరికి బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఏకాదశి కదా, మేమైతే గుడికి వచ్చినాం ఫ్రెండ్స్. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు, మొహరం శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. గుడ్ మార్నింగ్ అందరికీ. మేమైతే శివుని గుడికి పోయినాం. శివుని గుడి నుంచి ఆంజనేయ స్వామి గుడికి వచ్చినాం. ఇదే ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామి గుడి. ఈడైతే మొక్కినాం. ఇక్కడికి పోయినాం ఫ్రెండ్స్. మేమైతే శివుని గుడి కాడ రష్ ఎక్కువ ఉంది, పబ్లిక్ చాలా ఉంది, అందుకనే వీడియో తీయలేకపోయినాం. దీనికైతే ఆంజనేయ స్వామి గుడి కాడికి వచ్చి వీడియో అయితే తీసినాం, మంచిగా మొక్కినాం. ప్రదక్షిణాలు కూడా మంచిగా అయినాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మీరు ఏం చేసుకున్నారో నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే ఏంది shopping mall, C P S shopping mall, ఇదైతే కొత్త షాపింగ్ మాల్. అయితే ఆడికైతే వచ్చిన ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఆ షాప్ ఈడికైతే షాపింగ్ మాల్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఈడికైతే ఓపెన్ చేయడానిక మన బేబీ సినిమా హీరోని అయితే వచ్చింది. మళ్ళా మన ఎమ్మెల్యే చిన్నారెడ్డి కూడా వచ్చారంట. మేమైతే వచ్చేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. నేనైతే షాపింగ్ చేసుకున్నా, నేను నైటీస్ అయితే తీసుకున్నా. షాపింగ్ మాత్రం ఎక్కువ చేయలేదు. అదే ఫ్రెండ్స్, షాపింగ్ మొత్తం మేము ప్రతి ఒక్కటి ఉంది ఫ్రెండ్స్. అందులో జ్యువెలరీ ఉంది, అన్ని ప్రతి ఒక్క షాప్ ప్రతి ఒక్కటి ఉంది. ఒకటి ఉంది ఒకటి లేదు అన్నట్టు లేదు. పెద్ద బిల్డింగ్ ఫ్రెండ్స్ ఇదైతే వనపర్తిలో ఇదే అనుకుంటా పెద్ద బిల్డింగ్ ఇదే ఉంది. ఆ హీరో నేను చూడనీకైతే వచ్చినాం, కానీ మేము పోయేసరికి ఆమె పోయింది. ఆమె ఆమె చూడని కానీ లోపలికి దెబ్బ దెబ్బ పోయేసరికి ఆమె మేము ఇట్లా పోతూనేమో ఆమె వెళ్ళిపోయింది. మేమైతే నైటీస్ అయితే తీసుకున్నాము. ఆఫర్స్ ఉందంటే తీసుకున్నా నైటీ. ఈ బాగున్నాయి ఫ్రెండ్స్, అన్ని బాగున్నాయి. అంతా కొత్త స్టాక్ వచ్చింది, బాగున్నాయి అన్ని. గోల్డ్ ప్రతి ఒక్కటి, అన్ని కొత్త న్యూ మోడల్, అన్ని న్యూ మోడల్లే ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఉంది ఫ్రెండ్స్. అదైతే షాపింగ్ మాల్. సరే ఫ్రెండ్స్, బాయ్.